Hello friends, welcome to my channel. ముందు రోజు దోశ కోసం అని నానబెట్టి నైట్ మిక్సీ పట్టి పెట్టాను కదా. సో ఇవాళ టిఫిన్ దోశ చేస్తున్నాను. ఇంకా ఒక సైడు ఆలు కుర్మా చేద్దామని ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేస్తున్నా. ఇంకా తర్వాత ఈ విధంగా అయితే పొంగింది మంచిగా ఆ దోశ పిండి. ఇంకా ఒక సైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా మార్నింగ్ మార్నింగే కదా, మా వారికి బాక్స్ కూడా రెడీ చేయాలి. అందుకోసమని అమ్మ వంకాయలు తీసుకొచ్చింది కదా, పొడవు వంకాయలు, అవైతే కట్ చేస్తుంది. ఇవి నేను ఫస్ట్ టైం చేయడము, ఇప్పటి వరకు అయితే టేస్ట్ కూడా చేయలేదు, తినలేదు కూడా. ఇది ఫస్ట్ టైం అనమాట. ఇంకా నైట్ ముందు రోజు గోరింటాకు మిక్సీ పట్టి పెట్టాను కదా, అది నైట్ పెట్టుకోవడం అయితే మర్చిపోయానండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా మర్చిపోయారా చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం మర్చిపోయినా. ఇంకా ఎందుకు మర్చిపోయినా, నైట్ లేట్ అయిందని పడుకునేసరికి లేట్ అయిపోయింది, ఇంకా మర్చిపోయినా. ఇంకా మా చిన్నమ్మకైతే మార్నింగ్ ఈ విధంగా పెట్టినా లేవలేదు. అప్పుడు కొంచెం సిక్స్ అయింది అనుకుంటా, ఆ టైంలో ఇట్లా కొంచెం పెట్టిన. ఇంకా అది పెట్టేసరికి మా చిన్నమ్మ అయితే లేస్తుంది అనమాట. కొంచెం చల్ల చల్లగా అనిపించేసరికి లేచేస్తుంది. కానీ నైట్ పెట్టుకొని పడుకుంటేనే మార్నింగ్ వరకు మంచిగా పండుతుంది కదా. డే డేలో ఎంత పెట్టుకున్నా కానీ అది పండదు కదా, నైటే పెట్టుకోవాల్సింది. కానీ మేమైతే మర్చిపోయినా, అది అలాగే ఉండిపోయింది. ఇంకా చిన్నమ్మకైతే కొంచెం పెట్టిన అప్పటికే. ఇంకా వంకాయలు అయితే వాటర్లో వేసేసాను. ఇంకా దీనికి కాంబినేషన్ ఆలు కూడా కట్ చేశాను. వంకాయ ఆలు రెండు కలిపి చేస్తున్నాను. మా వారి కోసం సెవెన్ థర్టీ లోపు బాక్స్ రెడీ అయిపోవాలి లంచ్కి. ఇంకా అందుకని ఫస్ట్ రైస్ కర్రీనే చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత మెన్నుకి ఎయిట్ థర్టీ తర్వాత కదా, ఆ తర్వాత నిదానంగా చేద్దామని ఫస్ట్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అందుకోసం కడాయి పెట్టుకొని ఫస్ట్ ముందుగానే నేను పోపు వేసుకున్నా, అదైతే చూపించలేదు. ఇంకా తర్వాత ఫస్ట్ ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఇవి మంచిగా కుక్ అవ్వాలి కదా, వంకాయ అయితే ఈజీగా ఉడికిపోతుంది కానీ ఆలుగడ్డలు ఉడికిపోవు కదా. అందుకోసం ఫస్ట్ ఈ విధంగా ఆలు వేసుకున్నా. ఇవి మంచిగా ఆయిల్లో కుక్ అయిన తర్వాత ఆ తర్వాత అయితే వంకాయలు యాడ్ చేసుకుంటా. ఇట్లా కాంబినేషన్ ఇంకా వేరే వేరేగా చేస్తారండి. ఎగ్ ఆలు కానీ, వంకాయ ఆలు కానీ, ఆలు ప్రతి దాంట్లో యూజ్ చేసుకుంటారు మ్యాక్సిమము. మళ్ళీ మేము తినడం అందులోనూ ఈ పొడుగు వంకాయలు ఫస్ట్ టైం కదా, మళ్ళీ టేస్ట్ ఎట్లా ఉంటుందో అని చెప్పి అదైతే తీసుకున్నా. ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా, చూసేయండి మీరైతే. ఇంకా నేను పోపు వేసుకున్నాను, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం మెంతిపప్పు, తర్వాత కరివేపాకు, పచ్చికాయలు, ఇంకా ఉల్లిగడ్డ అవన్నీ కలిపేసుకుంటున్నా మంచిగా. ఇంకా తర్వాత ఇందులో ఆలుగడ్డ ముందే మార్నింగ్ ఉడికించేసుకున్నాను కదా, అవైతే ఇప్పుడు చేతితో ఇట్లా మ్యాష్ చేసుకుంటున్నా ఆలు కుర్మా చేద్దామని. దోశలోకి ఆలు కుర్మా అయితే మస్తు కాంబినేషన్ బాగుంటుందండి. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చట్నీయే కాదండి, ఈ విధంగా చేసుకుంటే చట్నీ అవసరం ఉండదండి, డైరెక్ట్గా ఆలు కుర్మాతోని దోశ తినేయచ్చు. ఇంట్లో ఎన్ని పనులైనా ఉండనివ్వండి, ఫస్ట్ మనం వంట ఒకటి కంప్లీట్ చేసుకున్నామంటే ఇంట్లో పనంతా అయిపోయినట్టు అనిపిస్తుంది, అంతే కదా. ఎందుకంటే ఫస్ట్ ఇదే పెద్ద ప్రాసెస్ అండి. ఫస్ట్ వంట చేయాలి, ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ టైం వరకే కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత బయట పనులు నిదానంగా చేసుకోవచ్చు. అట్లాగని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తున్న పనులు అయితే ఒడవండి. కానీ ఇంకా వంట ఒక్కటి అయిపోతే కనుక కొంచెం సగం టెన్షన్ అయితే తగ్గిపోతుంది. మార్నింగ్ లేచి టైంకి రెడీ చేసి బాక్స్ పెట్టేస్తే ఇంకా ఆ తర్వాత పనులన్నీ ప్రశాంతంగా చేసుకోవచ్చు. టైంకి బాక్స్ ప్రిపేర్ అవ్వకపోతే కనుక చాలా అంటే చాలా హడావిడి అనిపిస్తుంది మార్నింగ్ అవర్స్. నేనైతే వంట చేస్తానండి, మీరేం చేస్తారో కూడా కామెంట్ చేయండి. మార్నింగ్ లేచాక వంట చేస్తారా లేదంటే ఇంట్లో పనులు చేసుకుంటారా కామెంట్ చేయండి. కోర్స్ ఇంట్లో ఉండే వాళ్ళైతే వంట నిదానంగా చేస్తారనుకోండి. ఈ విధంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ కోసం అయితే బాక్స్ ముందు ప్రిపేర్ చేస్తారు కదా. సో మీరు ఏ విధంగా చేస్తారు, పనులు అయిపోయినాక చేస్తారా అనేది అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇక్కడ చిన్న ఆమె ఒకతే ఆడుకుంటుంది యాంగిల్స్. ఇది మిన్నయ్య కోసం తీసుకున్న, మిన్ను లెవెన్ మంత్స్ ఉన్నప్పుడు తీసుకున్నాను ఇది. ఇంకా మిన్ను ఆడుకొని ఆడుకొని అలాగా పక్కన పెట్టేశాడు. ఇప్పుడు చిన్న ఆమె టైం వచ్చేసింది, ఈమె కూడా ఆడుకుంటుంది అనమాట దీంతోన. చిన్నామె కూడా మార్నింగే లేస్తుందండి, మేము లేచిన కొంచెం సేపటికి లేస్తుంది. ఇంకా లేచిన దగ్గర నుంచి తినడానికి ఏదో ఒకటి కానీ ఆడుకోవడానికి ఏదో ఒకటి ఉంటే మంచిగా ఆడుకుంటుంది, ఏం సతాయించదు మార్నింగ్ లేచిన తర్వాత. ఇంకా నా కర్రీ ఎంతవరకు వచ్చింది అనుకుంటున్నారా? ఆలు వేసేసాను. ఆలు ఉడికిపోయిన తర్వాత వంకాయలు కూడా వేసేసాను. ఆ వంకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసి చేసేస్తున్నాను. ఇంకా తర్వాత దోశలోకి చట్నీ కావాలి కదా, సో పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా కర్రీ అయితే అవుకొచ్చిందండి. కారం వేసి కొంచెం ఉప్పు సరిపోయినంత ఉప్పు వేసుకొని ఇంకా మంచిగా ఉడికించేసుకుంటున్నా. ఒక్కోసారి అనిపిస్తుంది ఏంటో ఈ పని, ఇంకా ఆడపిల్ల ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇంకా స్టిల్ తన లైఫ్ అయిపోయేంత వరకు ఈ విధంగా చేస్తూనే ఉంటుంది. ఇంకా మన అమ్మ మనకి కానీ, మనం మన పిల్లలకి కానీ, ఇంకా వాళ్ళ లైఫ్ మన లైఫ్ టిల్ ఎండ్ వరకు చేస్తూనే ఉంటాము. ఇంకా ఏంటో ఈ విధంగా బాగా అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట ఆడపిల్లలకి ఇంతగానము.
అలాగని మగవారిని తక్కువ చేసి అయితే చూడట్లేదు. వాళ్ళకు ఉండేటివి వాళ్ళకు ఉంటాయి అనుకోండి. ఇంకా ఇంట్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ అట్లాంటివి ఉంటాయి. కానీ ఎక్కువ ఇంట్లో మొత్తం కేరింగ్ కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ, వంట కానీ, ఇంట్లో పనులన్నీ ఇంకా ఆడవాళ్ళే చేస్తారు కదా. అది కొంచెం అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, ఆడపిల్లగా పుట్టి ఇంత కష్టపడాలా అని అనిపిస్తుంది. అలాగని పనులు చేసుకునేటప్పుడు కోపం అయితే తెచ్చుకోనండి, నిదానంగానే చేసుకుంటా అన్ని పనులు. కానీ ఆడపిల్లగా పుడితే ఎంత ఓపిక ఉండాలి అంటే అంత ఓపిక ఉండాలి అని నాకు అనిపిస్తుంది. ఇంకా చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి కోపంతోనే సరిపోదు. అంటే కోపం అంటే చిరాకు పడుతూ పనులు చేసుకుంటే అవ్వదు కదా. ఇంకా నిదానంగా అన్నీ చేసుకుంటూనే వెళ్ళాలి, ఇంకా తప్పదు లైఫ్. కానీ ఇంత మంచి అదృష్టం ఆడపిల్లలకు మాత్రమే దక్కుతుంది. ఆ విషయంలో అయితే సంతోషిస్తాను. ప్రతీదీ కేరింగ్ చేస్తారండి, ప్రతీదీ ఆడవాళ్ళు ఉన్నంత కేరింగ్ మరి ఇంకెవ్వరూ ఉండలేరండి అని నేను అనుకుంటున్నా. ఏంటి అమ్మ ఎటు వెళ్తుంది అనుకుంటున్నారా? ముందు అమ్మ చిన్న చిన్నామెను ఎత్తుకొని వెళ్తుంది. ఇంకా మిన్నయ్యకి బాక్స్ అయితే ఇచ్చేసాము. ట్వెల్వ్ ఓ క్లాక్కి బాక్స్ ఇచ్చేసి ఆ తర్వాత షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా ఓ పెద్ద షాపింగ్ అయితే ఏం కాదులేండి, జస్ట్ షర్ట్ ప్యాంట్ కొనడానికి వెళ్తున్నాము మిన్నయ్యకి. రీసెంట్గానే కొన్నారు కదా, మళ్ళీ ఏంటి షాప్కి అనుకుంటున్నారా? రీసెంట్గానే కొన్నాము, కానీ వాళ్ళ స్కూల్లో సెలబ్రేట్ చేస్తున్నారండి ఎల్లో డే, అందుకోసమని ఎల్లో డ్రెస్ అయితే లేదు ఇప్పుడు వరకు, ఎల్లోనే తీసుకోలేదు. ఇంకా ఫస్ట్ టైం ఇంత వర్షం పడుతున్నా కూడా ఇంకా తీసుకోవాలి, తప్పదు, కంపల్సరీ కదా. అందుకోసమని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూనే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు అని నాకు అనిపించి ఎల్లో డ్రెస్ తీసుకోవడానికి అయితే వచ్చేసినాము. ఇంకా టూ త్రీ షాప్స్ తిరిగితే కానీ నాకు ఎల్లో డ్రెస్ అయితే దొరకలేదు. ఈ వర్షంలోనే తడుచుకుంటూ వెళ్ళిపోయినాము. ఆమెకు ఒక కుల్ల పెట్టేసిన, నేను ఒకటి అంబ్రెల్లా తీసుకున్నా. ఇంకా కొద్దిసేపు ఆగుకుంటూ ఆగుకుంటూ వెళ్ళిపోయినాము. ఇంకా టూ త్రీ షాప్స్ తిరిగాక ఎల్లో డ్రెస్ దొరికింది అన్నాను కదా. ఆ తర్వాత మళ్ళీ పిల్లల కోసం ఫ్రూట్స్ అయితే తీసుకున్నా. ఇంకా వర్షం పడుతూనే ఉంది, అయినా తప్పదు, ఇంకా వర్షంలోనే వెళ్ళినాం అనమాట తీసుకోవడానికి. వర్షం వచ్చినా, వరద వచ్చినా, ఎండ వచ్చినా కొన్ని మనం చేసుకునే నిత్య రోజు పనులు ఉంటాయి కదా, అవైతే తప్పవన్నమాట, చేసుకుంటూనే ఉండాలి. ఇంకా నేను మిన్నయ్యని తీసుకోవడానికైతే స్కూల్ దగ్గరికి వచ్చేసిన, టైం అయింది, తీసుకెళ్ళడానికి వచ్చిన. వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇంకా తగ్గినా తగ్గకున్నా రావాల్సిందే అనుకోండి, కానీ వచ్చేటప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా మిన్నునైతే వాళ్ళ టీచర్ తీసుకొస్తుంది, వాళ్ళ క్లాస్ టీచర్. మిన్నుని ఎంత కేరింగ్గా చూసుకుంటుందంటే మిన్నే వచ్చి చెప్తాడు, ఆ టీచర్ కూడా చెప్తుంది, తన పక్కన నుంచి మిన్నే అసలు పక్కకు కూడా జరగడంట, కొంచెం దూరం వెళ్తే వెంటనే వస్తాడంట. ఇంకా బాక్స్ కూడా తనే తినిపిస్తుందంట, బాగా కేరింగ్ చేస్తుందంట టీచరు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి, అందుకనే టీచర్కి అయితే thanks చెప్పాను.
స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మిన్నయ్య టీచర్తో పాటే కూర్చున్నాడంట, ఇంకా పిల్లలతో కూర్చోలేదంట. నేను అదే అడిగాను అనమాట టీచర్ని, టీచర్ పిల్లలతో కూర్చోబెట్టట్లేరా అని. లేదు మేడం కూర్చుంటారు, ఇంకో కొన్ని డేస్ తర్వాత కూర్చోబెడతానని చెప్పింది. ఇప్పుడే కదా స్టార్టింగ్, అందుకని కూర్చోబెట్టలేదంట. సో మిన్నయ్యని తీసుకుని అయితే నేను ఇంటికి వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మరి పిల్లలకి ఏమైనా కావాలి కదా, అట్లా నడుచుకుంటూ తీసుకెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఏదో ఒకటి ఇప్పిస్తే వా మిన్ను హ్యాపీ, ఇంకా నడుచుకుంటూ వెళ్తాడు.